హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మన జిషువొ సిరీస్ ఆఫ్ ట్యుటోరియల్లో భాగంగా క్లాస్ థర్టీన్కి వెళ్తున్నాం. క్లాస్ థర్టీన్లో మనం ఆపరేషన్ సెట్టింగ్స్ సంబంధించిన మరికొన్ని విషయాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. క్లాస్ ట్వెల్వ్లో మనం గేమింగ్ సెట్టింగ్స్ అలాగే నావిగేషన్ సెట్టింగ్స్ నేర్చుకున్నాం. మరి క్లాస్ థర్టీన్లో కూడా కొన్ని అంశాలు నేర్చుకుందాం. మరింత ఆలస్యం చేయకుండా let's move into the video. వెంటనే నేను జిషువొ ఓపెన్ చేస్తున్నాను.
Jieshuo. Jieshuo.
Operation settings వెళ్దాం.
Eight extensions. Four operation settings.
Okay, Next మనకు
Operation settings. Seven gaming mode settings.
అయిపోయింది.
Eight navigation settings.
Okay, last క్లాస్లో ఈ రెండు అయిపోయినాయి. మరి నైన్త్ ఏంటి?
Nine clicking settings.
Clicking settings. Clicking settings కూడా ఒక చాలా బాగా ఉపయోగపడతాయి. ఇందులో ఇంకొంచెం స్పీడ్గా మొబైల్ని ఫాస్ట్గా యూజ్ చేయడానికి మనకు క్లిక్కింగ్ సెట్టింగ్స్ అనేది యూజ్ అవుతాయి. అది ఎలా యూజ్ అవుతాయో చూద్దాం.
Clicking settings.
Okay, right swipe,
Clicking settings.
right swipe.
One use single tap to activate the focused item unchecked controls, whether clicking only once on the element activates it.
ఇది ఇది ఏంటి అంటే మనకు టాక్ బ్యాక్లో కూడా ఉంది సింగిల్ ట్యాప్ యాక్టివేషన్. ఈ సింగిల్ ట్యాప్ యాక్టివేషన్ గురించి చాలామందికి అవగాహన లేదు. దీంట్లో నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సింగిల్ ట్యాప్ అంటే భయపడుతుంటారు చాలామంది విజువల్ ఇంపైర్డ్, కానీ భయపడాల్సిన అవసరం లేదు. చాలా బాగా ఈజీగా యూజ్ చేయొచ్చు. అడ్వాన్స్డ్ యూజర్ అయితేను లేదా దీన్ని బాగా ప్రాక్టీస్ చేస్తేను సింగిల్ ట్యాప్ని చాలా బాగా యూజ్ చేయొచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, స్పీడ్ అవుతుంది కూడా. ఇది
Clicking set one use single tap to activate the focused item unchecked controls, whether clicking only once on the element activates it.
Okay, check చేస్తాం దీన్ని.
Check it checkbox.
దీని అర్థం ఏంటంటే మనం ఒక మొబైల్ని సింగిల్ ట్యాప్ చేస్తే, మొబైల్లో ఒక ఆప్షన్ని సింగిల్ ట్యాప్ చేస్తే అది ఓపెన్ అవ్వాలి, అంటే యాక్టివేట్ అవ్వాలి. అది సింగిల్ ట్యాప్ కాదు కదా, సింగిల్ ట్యాప్కి ఎట్లా ఓపెన్ అవుతుంది ఇప్పుడు మనకు తెలియదు కదా, ఎట్లా ఓపెన్ అవుతుంది అంటే ఒకసారి బయటకు వద్దాం.
Home. System launcher.
ఇప్పుడు సెట్టింగ్స్ చూద్దాం. ఇక్కడ
Settings.
నేను దాన్ని టచ్ చేశాను. టచ్ చేసిన తర్వాత ఓపెన్ అవ్వాలి కదా సింగిల్ ట్యాప్ అంటే, ఓపెన్ కాలేదు. నో, సింగిల్ ట్యాప్ అంటే మన టాక్ బ్యాక్ లేదా జీషోలో విజువల్ ఇంపేర్డ్కి సింగిల్ ట్యాప్ అంటే అది కాదు.
ఇప్పుడు అదే మనం డబుల్ ట్యాప్ యూజ్ చేసేటప్పుడు ఏం చేస్తాము, ఫస్ట్ దీన్ని Touch చేస్తాము.
Settings.
ఇది చెప్పింది, అదేదో తెలిసింది మనకు. తర్వాత మరోసారి డబుల్ ట్యాప్ చేస్తాం. ఒకసారి సింగిల్ ట్యాప్తో టచ్ చేస్తాము. ఇంకా మనకు అర్థమయ్యే రీతిలో అంటే ఒకసారి టచ్ చేస్తాము, రెండోసారి డబుల్ ట్యాప్ చేస్తాము, అప్పుడు యాక్టివేట్ అవుతుంది. కానీ సింగిల్ ట్యాప్ ఏంటంటే ఒకసారి టచ్ చేస్తాము,
Settings.
మళ్ళీ టచ్ దాన్ని అలాగే టచ్ చేస్తాం,
Jieshuo. Settings. Settings. Settings.
Open అయిపోయింది. అంటే ఒకసారి టచ్ చేసినప్పుడు మనకు చెప్తుంది,
Search.
చూడండి ఓపెన్ అయిపోయింది. ఒకసారి టచ్ చేసినప్పుడు మనకు చెప్తుంది, రెండోసారి టచ్ చేసినప్పుడు ఓపెన్ అవుతుంది. అంటే ఈ ఫస్ట్ టచ్కి సెకండ్ టచ్కి, అంటే ఫస్ట్ ట్యాప్కి సెకండ్ ట్యాప్కి మధ్యలో జస్ట్ హాఫ్ సెకండ్ కంటే తక్కువ ఉండాలి. హాఫ్ సెకండ్కి మించిందంటే అది యాక్టివేట్ అవ్వదు.
Home. Always on display and lock screen. Home. System launcher.
అర్థమైందా? ఇప్పుడు చూడండి మరోసారి
Settings. Set set settings.
చూడండి ఓపెన్ అయిపోయింది. ఒకసారి టచ్ చేశాను, మళ్ళీ ఇంకోసారి వెంటనే టచ్ చేస్తే ఓపెన్ అయిపోయింది. అంటే ఫస్ట్ ఒక రకంగా చెప్పాలంటే టచ్ చేసిన వెంటనే మళ్ళీ సింగిల్ ట్యాప్ చేయాలి అనేది దీని అర్థం. సింగిల్ ట్యాప్ ఆప్షన్ అంటే టచ్ చేసిన వెంటనే అది ఏదో చెప్పిన వెంటనే మళ్ళీ సింగిల్ ట్యాప్ అట్లే టచ్ చేయాలి, వెంటనే టచ్ చేయాలి, అది సింగిల్ ట్యాప్. చాలామందికి అర్థం కాక సింగిల్ ట్యాప్ వాడలేము, లేదంటే ఓపెన్ కావడం లేదు, వర్క్ చేయడం లేదు అంటున్నారు. కానీ ఈ యూజ్ చేయాల్సిన మెథడ్ ఇది.
System launcher.
ఒకేసారి రెండుసార్లు టచ్ చేయాలి, కాకపోతే చిన్న గ్యాప్ ఉండాలి. అదేదో మీరు వినేంత గ్యాప్, అర్థం చేసుకునేంత గ్యాప్ ఉండాలి. ఏ ఐకాన్ని టచ్ చేస్తున్నారు,
Keep notes.
దీన్ని టచ్ చేసింది తెలిసింది, మళ్ళీ టచ్ చేయాలి.
I Q.
హైక్యూ తెలిసింది, టచ్ చేయాలి, తెలిసింది టచ్ చేయాలి.
Hand cricket. Settings. Jieshuo. Settings. Jieshuo. Settings.
ఇట్లా మనకు తెలిసిన వెంటనే మళ్ళీ దాన్ని తక్కువ చేయాలి, వెంటనే టచ్ చేయాలన్నమాట.
Settings. Set application icon.
అప్పుడు ఓకే అవుతుంది.
System launcher.
ఇది సింగిల్ ట్యాప్ మోడ్. మీకు సింగిల్ ట్యాప్ కావాలనుకుంటే
Jieshuo. Clicking settings.
Clicking సెట్టింగ్స్లో ఫస్ట్ ఆప్షన్ని చెక్ చేసుకోండి. వద్దులే ఇబ్బంది అవుతుంది అనుకుంటే
One use single tap to activate the focused item. Check controls, whether clicking only once on the element activates it.
Not check చేసుకోండి.
Uncheck it checkbox.
Okay, single tap వద్దనుకుంటే అలా చేసేయండి. మొబైల్ అంతా ఎక్కడైనా వర్క్ అవుతుంది. Right swipe,
Two use lift to activate unchecked controls, whether lifting the finger off the screen activates the element under it. If the finger is kept on the screen for a certain time, the element is not activated.
ఇది దానికి వ్యతిరేకం అనుకోవచ్చు. ఫస్ట్ అదేమో టచ్, సెకండ్ ఏమో లిఫ్ట్. ఒక ఐకాన్ మీద ఫింగర్ ఉంచి అక్కడ మనం ఫింగర్ లిఫ్ట్ చేస్తే అది యాక్టివేట్ అవుతుంది. దీని గ్యాప్ కూడాను సేమ్, దీని ఫస్ట్ దానికి ఎంత గ్యాప్ ఉండాలో అంతే గ్యాప్ ఉండాలి. అలా అని టూ సెకండ్స్ పట్టి తర్వాత లిఫ్ట్ చేసినాం అనుకోండి, అది లిఫ్ట్ యాక్టివేట్ కాదు. దీన్ని చెక్ చేద్దాం ఫస్ట్.
Check it checkbox.
Right, మళ్ళీ హోమ్కి వద్దాం ఇంకోసారి.
Home. System launcher. Settings.
ఇప్పుడు నేను సెట్టింగ్ చూడండి, సెట్టింగ్ మీద పెట్టి ఉన్నాను, అది లాంగ్ ప్రెస్ అయిపోయింది కదా.
Long press it settings. Home.
చూడండి లిఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు సెట్టింగ్ మీద పెట్టి తీసేస్తాను చూడండి,
Set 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 application icon.
చూసారా ఓపెన్ అయిపోయింది.
System launcher.
Next జిషువొ మీద టచ్ చేస్తాను
Jieshuo. G clicking settings.
చూడండి, జిషువొ ఓపెన్ అయిపోయింది.
Home. System launcher.
Home మీద పెట్టాను, మళ్ళీ వెంటనే వచ్చేసింది. హోమ్ టచ్ చేసి వదిలేసాను, వెంటనే వచ్చేసింది. ఇది మొబైల్ అంతా వర్క్ అవుతుంది, ఎక్కడ ఎక్కడ చూసినా, అంటే నావిగేషన్ డోర్లో కావచ్చు, నోటిఫికేషన్స్లో కావచ్చు, నావిగేషన్ బార్లో కావచ్చు, స్క్రీన్ మీద కావచ్చు.
Hand cricket. Hand application icon.
చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళొచ్చు కదా మనం.
Exit game question mark. Exit game. Do you really want to exit the game question mark? No. Yes. System launcher.
ఇట్లా ఎన్ని ఎంత స్పీడ్గా యూజ్ చేయొచ్చో. ఇది లిఫ్ట్, అదేమో టైపు. మీకు ఏ సింగిల్ ట్యాప్ కావాలన్నా లిఫ్ట్ కావాలన్నా మీరు సెలెక్ట్ చేసుకోండి. అదే మనం ఎక్కువసేపు పెట్టామనుకోండి లిఫ్ట్ కాదు. చెప్పారు, విన్నాం కదా, సెట్టింగ్ మీద అలాగే పెట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అది లాంగ్ ప్రెస్ అయిపోయింది. లాంగ్ ప్రెస్ ఆప్షన్స్ ఏమేమి వస్తాయో మనకు తెలిసినవే. ఇలా చేసుకోవచ్చు.
Keep note. Keep notes. Applic. Keep notes.
చూడండి ఓపెన్ అయిపోతుంది.
System launcher. Jieshuo. Clicking settings.
ఒక్కసారి టచ్ చేసి అలా తీసేసిన వెంటనే అయిపోతుంది. దీన్ని కూడా మార్చుకోవచ్చు, చెప్తాను నేను మళ్ళీ.
three. Use the direct click instead of accessibility click. two. Use lift to activate check control. Uncheck it checkbox.
ఈ ట్యూటోరియల్ అయిపోయిన వరకు అన్చెక్ చేస్తాను నేను. ఇది second option. Third option ఏంటి?
three. Use the direct click instead of accessibility click. Check controls whether a direct click is used instead of accessibility click. This option simulates a physical click in the element's position when using either single tap or lift to activate feature. Uncheck it checkbox. Check it checkbox.
ఇది తర్వాత ఫోర్త్ది.
four. Hold to long press check determines whether a long press is simulated when your finger remains on an element. Provide three. Use the direct click instead of accessibility. four. Hold to long press check determines whether a long press is simulated when your finger remains on an element, provided that either the single tap or lift to activate option is enabled.
ఈ రెండు ఆప్షన్స్ కూడాను యాక్సెసిబిలిటీ ఇష్యూస్ వచ్చినప్పుడు, ఏదైతే మనం జిషువొ యూజ్ చేస్తున్నప్పుడు యాక్సెసిబిలిటీ ఇష్యూస్ వస్తాయో, సరిగ్గా పనిచేయలేదు అనుకుంటామో ఈ క్లిక్ ఆప్షన్స్ కానీ ఇవన్నీ, అప్పుడు వీటిని చెక్ చేసుకోవాలి. లేదంటే ఇవి అన్చెక్లోనే పెట్టుకోండి ఇష్యూస్ ఉన్నప్పుడు. లేదా మేము ఇష్యూ లేకపోయినా చెక్ పెట్టుకుంటామంటే నో ప్రాబ్లం, అవసరం లేదనమాట. ఎందుకు అనవసరంగా, అవసరం ఉన్నదాన్ని చేసుకోవాలి. ఈ జిషువోలో ఏంటంటే యాక్సెసిబిలిటీ మీద మా కాన్సన్ట్రేషన్ చేసి దానికి ప్రతి ఆప్షన్, ప్రతి సెట్టింగ్లోనూ దానికి సంబంధించిన ఆప్షన్ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఇవి థర్డ్ అండ్ ఫోర్త్ యాక్సెసిబిలిటీకి సంబంధించినవి మీరు కావాలనుకుంటే చెక్ చేసుకోండి, లేదంటే అన్చెక్ చేసుకోండి.
five Hold to display the current per app gestures menu uncheck controls whether the current per app gestures menu is displayed when your finger remains on an element for a certain time. six Also show unassigned functions in the five Hold to display the current per app gestures menu uncheck controls whether the current per app gestures menu is displayed when your finger remains on an element for a certain time.
ఇదేంటంటే మనం యాప్ జెస్చర్స్ గురించి నేర్చుకున్నాం. ఒక యాప్కి కొన్ని జెస్చర్స్ని క్రియేట్ చేసుకో, యూట్యూబ్లో, క్లాక్లో, వాట్సాప్లో జెస్చర్స్ని క్రియేట్ చేసుకున్నాం. ఆ వాట్సాప్ని టచ్ చేసినప్పుడు మనకేమవుతుందంటే ఆ యాప్ జెస్చర్స్ ఓపెన్ అవుతాయి. యాప్ జెస్చర్స్ అక్కడ ఒక షార్ట్కట్ లాగా ఓపెన్ అవుతాయి. మీకు కావాలన్నా వద్దా అనేది పెట్టుకోవచ్చు. లేదు యాప్లో పోయిన తర్వాత మనం మనకు గుర్తునేలా చేసుకుందాం అనుకుంటే దాన్ని అన్చెక్ చేసుకోండి. లేదు ఆ యాప్ టచ్ చేసినప్పుడు మాకు ఆ యాప్ జెస్ ఆ యాప్లో ఉన్న జెస్చర్స్ అన్నీ మనకు తెలియాలి అనుకుంటే దాన్ని చెక్ చేసుకోండి. Sixth one,
six Also show unassigned functions in the current per app gestures menu checked.
ఆ డిస్ప్లేలో చూపిస్తుంది విజువల్గా డిస్ప్లేలో చూ ఇది చెక్ పెట్టుకుంటే మనకి ఏదైతే మనం జెస్చర్స్ పెట్టుకున్నామో డిస్ప్లేలో చూపిస్తుంది. మనకు జెస్చర్ సెట్టింగ్స్లో నేర్చుకున్నాం కదా, జెస్ జెస్చర్ డిస్క్రిప్షన్ అని, అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా అలాంటి డిస్ప్లే అనేది మనకు ఆ యాప్ని టచ్ చేసినప్పుడు యాప్ జెస్చర్స్లో ఏవైతే యాప్స్ ఉన్నాయో యాప్స్ని యూజ్ చేస్తున్నప్పుడు మన స్క్రీన్ మీద యాప్స్ ఉంటాయి. ఇప్పుడు యూట్యూబ్ జెస్చర్స్ పెట్టుకున్నాం, యూట్యూబ్ వెళ్తాం మనం, దేనికో ఆ యూట్యూబ్ని టచ్ చేస్తాము. టచ్ మేము ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నప్పుడు యూట్యూబ్ మీద అలాగే ఫింగర్ పెట్టి ఉంటాము. ఫింగర్ పెట్టి ఉంటున్నప్పుడు అవి జెస్చర్స్ ఇవి ఉన్నాయని చూపిస్తుంది. ఆ డిస్ప్లే కూడా చూపిస్తుంది మనకు, చెప్పడమే కాదు డిస్ప్లే కూడా చెప్తుంది. యాప్ జెస్చర్స్ are available అని చెప్పడం కాకుండా ఏమేమి ఉన్నాయో కూడా అది డిస్ప్లేలో చూపిస్తుంది. దాన్ని మనం డబుల్ ట్యాప్ చేస్తే ఆ యాప్ ఆ షార్ట్ కట్ అంతా ఓపెన్ అయిపోతుంది. అవి ఉండాలన్నా వద్దనేది మీరు చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకోవచ్చు.
seven Holding duration five hundred.
Holding duration holding duration five hundred milliseconds అంటే మనం ఆ ఐకాన్ని ఎంతసేపు టచ్ చేయాలి మళ్ళీ క్లిక్ కానీ లేదా లిఫ్ట్ టైప్ కానీ లేదా డబుల్ ట్యాప్ హోల్డ్ కానీ ఎంతసేపు టచ్ చేయాలి, టచ్ చేస్తే యాక్టివేట్ అవ్వాలి అనేది ఇది. ఇక్కడ డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Clicking settings. Holding duration. one short checked.
One అనేది షార్ట్, మనం మామూలుగా యాక్సెసిబిలిటీలో ఉంటాయి కదా short, medium, long, cancel.
two medium unchecked. three long unchecked. Cancel. Clicking settings.
నేనైతే షార్ట్ పెట్టుకున్నాను ఫైవ్ హండ్రెడ్ మిల్లీ సెకండ్స్ వచ్చేలాగా. మీడియం అంటే seven to seven fifty milli seconds and short అంటే లాంగ్ అంటే thousand milli seconds. Thousand milli seconds అంటే మనకు అక్కడ దాదాపు వన్ మినిట్ వన్ సెకండ్ వస్తుంది.
eight use lift to activate with main and functions menu items unchecked.
Okay, ఇది eighth option, eight lift activate main.
seven hold eight use lift to activate with main and functions menu items unchecked.
ఇక్కడ మెన్యూస్ ఉన్నాయి కదా, మెన్యూ ఫంక్షన్ అంటే ప్రోగ్రామ్ సెట్టింగ్స్ అంటారు కదా, అవి. మెన్యూ మెన్యూ అంటే తెలుసు కదా, స్వైప్ డౌన్ రైట్ చేస్తే మెన్యూ వస్తుంది. అలాగే స్వైప్ అప్ రైట్ చేస్తే ఫంక్షన్ మెన్యూ వస్తుంది. ఈ రెండు మెన్యూస్లో లిఫ్ట్ యాక్టివేట్ అనేది అవ్వాలి, అవ్వాలన్నా వద్దా. ఇది ఎయిత్దేమో ఓన్లీ ఆ రెండు మెన్యూస్లో. ఆ సెకండ్ ఆప్షన్ ఉంది కదా మనకు లిఫ్ట్ యాక్టివేట్, ఇంత మనం ఇంతవరకు మనం ప్రాక్టికల్ చేసింది, అదేమో హోల్ మొబైల్. ఈ ఈ ఆప్షన్ ఎయిత్ ఆప్షన్ ఓన్లీ ఈ రెండు మెన్యూస్లో మాత్రమే వర్క్ అవుతుంది. ఒకసారి చెక్ చేద్దాం.
Check it checkbox. seven eight use lift to activate with main and functions menu items checked.
Okay, ఒకసారి ఫంక్షన్ మెన్యూ తీసుకుందాం. Right swipe, swipe swipe up right,
Functions menu. Functions menu. one clear.
clear, to select, copy.
two select. three copy.
దీని మీద వేలు పెట్టి తీస్తే,
seven eight granule six functions menu.
ఇంకోటి ఏంటంటే స్వైప్ చేయకూడదు. ఇలాంటి మనము లిఫ్ట్ లిఫ్ట్ టైప్ పెట్టుకున్నప్పుడు స్వైప్ అనేది చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. స్వైప్ చేసి మనకు వర్క్ అవ్వలేదంటే కాదు, డ్రాగ్ చేస్తూ పోవాలి.
six seven favorites. eight five four three copy. Clicking settings.
Copy అయిపోయింది. అలా
five hold to display the current per functions menu.
okay, Next function menu తీసుకుందాం.
Items from one, seven favorites, eight granular editing mode, seven, six clipboard, seven favorites, six clipboard history. Clicking settings.
Lift చేసిన వెంటనే క్లిప్ బోర్డ్ హిస్టరీ ఓపెన్ అయింది, చూద్దాం.
Clipboard history. Enter keyword. one use lift to activate with main and functions menu items checked.
చూసారా,
two match summary bat first Andra stars one hundred nine. one use lift to activate with main and functions menu items checked.
ఇలా ఇట్లా మనం ఏదైతే కాపీ చేసినా ఇక్కడ మనం ఎందుకు చూపించానంటే lift lift activate lift to activate అయిందా లేదా అనేది మెన్యూస్లో చూసాం మనం.
Clicking settings.
six also show five, six, seven holding duration eight use lift to activate with main and functions menu items checked.
ఇలాగే మనం మెయిన్ ఫంక్షన్స్లో కూడా, ఈ మెనూ ఫంక్షన్లో కూడా చూసుకోవచ్చు.
Uncheck it checkbox.
నేను అన్చెక్ చేశాను. Next,
nine use lift to activate software navigation keys unchecked. eight use lift nine use lift to activate software navigation keys unchecked.
lift activate navigation keys,
eight use lift nine use lift to activate software navigation keys unchecked.
software navigation keys. Software navigation keys అంటే ఏంటి?
nine use lift to activate overview. Back. Accessibility.
ఇవి
Back. Overview. Home.
ఇవి ఇవి నావిగేషన్, హోము, బ్యాక్, ఓవర్వ్యూ అనేవి మనకు నా software navigation keys. Software navigation keys అంటే వీటిని మనం సాఫ్ట్వేర్ నావిగేషన్ నావిగేషన్ కీస్ అంటే మనకు తెలిసిందే, సాఫ్ట్వేర్ నావిగేషన్ కీస్ అని వాళ్ళు యాడ్ చేశారు జిషువొ వాళ్ళు. ఇవి లిఫ్ట్ యాక్టివేట్ కావాలా వద్దా?
seven holding duration five hundred. eight use lift to act nine use lift to activate soft. Check it checkbox.
Okay, ఇప్పుడు బ్యాక్ వెళ్దామా హోమ్ వెళ్దామా?
nine use lift to activate software nav back. nine use lift to act back. Operation settings.
చూడండి బ్యాక్ వస్తుంది చూడండి, lift activate
Back. Jieshuo.
చూసారా?
fourteen back. Back. eleven more. four accessibility. Back. Home. fourteen help and feedback. Home. System launcher.
చూడండి, ఈ నావిగేషన్ కీస్ మాత్రమే మనకు కావాలి అనుకున్నప్పుడు, లిఫ్ట్ యాక్టివేట్ కావాలనుకున్నప్పుడు ఈ నైన్త్ ఆప్షన్ని చెక్ చేసుకోవాలి. ఇది మనకు Clicking settings. ఈ క్లిక్కింగ్ సెట్టింగ్స్లో మనం నైన్ ఐటమ్స్ నేర్చుకున్నాం. నైన్ ఐటమ్స్ని పూర్తిగా అర్థమైంది అనుకుంటాను. ఈ Clicking settings బాగా అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా ఫోన్ని మరింత స్పీడ్గా మనం యూస్ చేసుకోవచ్చు. సో ఈ క్లాస్ నెంబర్ థర్టీన్లో Clicking settings మీకు అర్థమయ్యాయి అనుకుంటాను. అర్థమైతే అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో మీ సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.